Hi అండి, నమస్తే. Welcome back to our channel nenu na illu. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. మనందరం కూడా మార్నింగ్ ఎంత తొందరగా లేచినా కూడా మనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం అనేది చాలా లేట్ అయిపోతుంటుంది కదండి. పిల్లల్ని రెడీ చేయడం, వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం, ఇవన్నీ కూడా మనం లాస్ట్ మినిట్ వరకు చేస్తూనే ఉంటాం. హడావిడిగా, గజిబిజిగా, టెన్షన్గా చేస్తూనే ఉంటాం. అలా టెన్షన్ లేకుండా మనం కొంచెం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, మన పని అంతా చాలా ఈజీ అవుతుందన్నమాట. మనం గంటలో చేసే పని అరగంటలోనే చేసుకోవచ్చు, టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ అన్నీ కూడా మనం ఫాలో అయితే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి వెళ్తుందన్నమాట. ఇంకా నాకు ఇలాంటి వీడియోస్ చేయాలనే ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీకు గనక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ టిప్ అయితే నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటానండి. ఎందుకంటే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో కదా స్టార్ట్ చేస్తాము. బ్రేక్ఫాస్ట్ అనేసరికి మన ఇండియన్ రెసిపీస్లో కంపల్సరీ చట్నీ అయితే ఉండాలి కదా. చట్నీల కోసం అప్పటికప్పుడు పల్లీలు ఫ్రై చేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకునే కంటే మనం ఇలా ఒక టెన్ డేస్కి సరిపడా, లేకపోతే ఒక వన్ వన్ వీక్కి సరిపడా ఇలా పల్లీలను ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ మనం హడావిడి లేకుండా చట్నీలు అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా నేను చట్నీ ప్రీమిక్స్ రెసిపీ కూడా చూపించానండి. అది అయితే ఇంకా ఈజీ. జస్ట్ ఒక పౌడర్ తీసుకొని ఒక కొంచెం ఒక బౌల్ వేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటే మనకి చట్నీ అయిపోతుంది అంటే అది కూడా ముందు లాస్ట్ వీడియోలో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే కొబ్బరి కూడా మనకి మనం దేవుడికి కొబ్బరికాయలన్నీ కొడుతుంటాం కదండి, అవల్ల పాడు చేసేసుకుండా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, కొబ్బరి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒక రెండు గంటల పాటు అలా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి కొబ్బరి చూసారా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఇలా ముక్కలుగా తరుక్కుని ఒక బాక్స్లో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే అసలు ఆరు నెలలైనా కూడా మనకి కొబ్బరి ముక్కలు అనేవి పాడవ్వండి. చక్కగా ఇలా స్టోర్ చేసుకుని మనకి చట్నీలకి కొబ్బరి పల్లీలు ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ ఒక తాలింపు వేసుకుని చట్నీ వేసుకున్నామంటే మనకి ఈజీగా సింపుల్గా చట్నీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చట్నీకి కేటాయించే టైంని అయితే మనం కొంచెం తగ్గించుకోవచ్చు. ఇలా మనం ముందుగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఏవి చేస్తే మన టైం అనేది మనకి సేవ్ అవుతుంది మార్నింగ్ టైం అనేసి ముందుగా మనం ప్లాన్ చేసుకుని ఇవి ముందుగా చేసుకుంటే మనకి ఇక్కడ టైం సేవ్ అవుతుంది అనేసి మన అందరికీ తెలుసు కదా. మనం వారానికి సరిపడా దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఇలా రెడీగా అయితే ఉంచుకుంటాం కదా. ఇది ఒకటి కంపల్సరీ అండి మనకి టైం సేవింగ్లో. మార్నింగ్ రేపు ఏంటి టిఫిన్ చేస్తాము అనేసి ముందే మనం ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ ఒకటే కాదు ప్రతిదీ కూడా లంచ్ అన్నీ కూడా మనం ఒక వీక్లీ మీల్ ప్లాన్ అనేది మనం వేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అలా అయితేనే మనం టైం అనేది సేవ్ చేసుకుని ఇన్ టైంలో మనం మన పని అయితే కంప్లీట్ చేసుకోగలము, అది టెన్షన్ లేకుండా. ఈరోజైతే నేను మల్టీగ్రెయిన్ దోశ వేసానండి. ఈ దోశ అయితే చాలా హెల్తీ అండ్ టేస్టీ. ఈ రెసిపీ కావాలంటే నేను ఒక హెల్తీ రెసిపీస్ అని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను, అందులో ఈ రెసిపీ కూడా చెప్తాను. ఇంకా నెక్స్ట్ అనేది మనకి పొద్దున్న ప్రతి ఒక్కరూ మన ఇండియన్ రెసిపీస్లో కంపల్సరీగా ఉండాల్సింది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కామన్ కదండి. చాలా మట్టుకు మనం అల్లం వెల్లుల్లి అనేది వాడుతూ ఉంటాము. ఈ అల్లం వెల్లుల్లిని కూడా మనం పేస్ట్ చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి చాలా మటుకు పని అనేది ఈజీ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. ఒక అల్లం అల్లం ఒక పావు కేజీ తెచ్చుకొని అలాగే వెల్లుల్లి కూడా ఇలా మనం పొట్టు తీసుకోవాలండి. ముందుగా అల్లాన్ని చక్కగా నీటిలో నానబెట్టేసాం అనుకోండి, కాసేపు ఒక పదిహేను నిమిషాలు అలాగా మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. నైఫ్తో వెనకాతల నుంచి ఇలా చక్కగా ఇలా చెక్కేసామంటే మనకి పొట్టు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. వీటన్నింటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనకి అల్లం అయితే ఎంత తీసుకుంటామో వెల్లుల్లి కూడా అంతే. వెల్లుల్లి కూడా ఈజీగా మనకి వెల్లుల్లి పొట్టు ఈజీగా ఎలా వస్తుందని చెప్పేసి నేను టిప్స్ యొక్క వీడియోస్ పెట్టానండి. మనకి చాలా మంచి టిప్స్ అనేవి చెప్పాను, అవి కూడా వీడియో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్కి వెల్లుల్లిపాయ పొట్టు అయితే పూర్తిగా రావాల్సిన అవసరం లేదండి, పైన పొట్టు వచ్చేస్తే సరిపోతుంది. మామూలుగా ఉన్నా కూడా పర్లేదు, ఏం కాదు. ఇలా రెండు కూడా నీట్గా పొట్టు తీసేసుకొని కొంచెం అందులో పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం నూనె, ఒక స్పూన్ అలాగా నూనె వేసి మనం మిక్సీ చేసుకున్నాం అనుకోండి, మనకి పాడవకుండా ఉంటుందన్నమాట. ఉప్పు వేయడం వల్ల అది మనకి ప్రిజర్వేటివ్గా కూడా యూజ్ అవుతుంది. చక్కగా ఇలా మిక్సీ చేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా మనకి నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఏదైనా గ్లాస్ జార్లో వేసుకోండి అనమాట. మన ప్లాస్టిక్ కంటే కూడా గ్లాస్ జార్ని ఇలా స్టోర్ ఉండేవి మనం ప్రిజర్వేటివ్ చేసుకునేవన్నీ కూడా గ్లాస్ జార్లో వేసుకుంటే చాలా మంచిది. నేనైతే కొంచెం గ్లాస్ జార్లో వేసుకుని ఇంకా మిగిలింది ఇలాగ మనకి ఐస్ ట్రే ఉంటుంది కదా, ఐస్ క్యూబ్ ట్రేలో ఇలా వేసుకుంటున్నాను. మనం ఇలా ట్రేలో వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నార్మల్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టే కంటే ఈ క్యూబ్స్లా చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, ఈ క్యూబ్స్లా చేసుకుంది సిక్స్ మంత్స్ అయినా కూడా మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పాడవకుండా ఉంటుంది. నార్మల్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ అలా బాగానే ఉంటుంది. ఇలా పెట్టుకున్నాం అనుకోండి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు కూడా బాగుంటుంది. దీనిపైన ఒక కవర్తో నేను ఇలా ర్యాప్ చేస్తున్నాను, ఎందుకంటే అది మనకి పైన ఐస్ అనేది ఫామ్ అవుతుంది కదా, అలా ఐస్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి ఇలా అయితే కవర్తో ర్యాప్ చేస్తున్నాను అండి. ఒక ఇది ఒక త్రీ అవర్స్ అయిన తర్వాత మనకి క్యూబ్స్లో వస్తుంది కదా, అవి క్యూబ్స్ తీసేసి ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం చేసుకునే రెసిపీస్ పెట్టి మనకి ఎంత కావాల్సితే అంత, ఒక క్యూబ్ కావాల్సితే ఒకటి, ఇలా రెండు కావాల్సితే రెండు, ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మనకి కంపల్సరీగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగా వాడుతూనే ఉంటాం కాబట్టి ఇలా కంపల్సరీ వాడాలి అనుకున్నవైతే ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీ అవుతుంది అనమాట. టైం కూడా చాలా సేవ్ అవుతుంది.
ఇంకొక చాలా మంచి టిప్ అండి, మనందరం కూడా కంపల్సరీగా పొద్దున్న లేచేసరికి రసం కానీ సాంబార్ కానీ పులుసులు దేనికో దానికి చింతపండు అయితే వాడుతూనే ఉంటాం కదా. ఈ చింతపండు మనం పొద్దున్న లే వంటల కోసం నానబెట్టడం, మళ్ళీ అవి చింతగుజ్జు తీయడం, ఇదంతా కూడా మనకైతే టైం చాలా వేస్ట్ అవుతుంది. మనం చూసుకోవాలి ఎందులో అయితే టైం వేస్ట్ అవుతుంది, అవి ఎలా మనం టైం సేవ్ చేసుకోవచ్చు అనేసి. అందులో చింతపండు గుజ్జు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం చింతపండు గుజ్జు ఇలా తీసుకుని రెడీ చేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది. మీరు ఒక్కసారి ఇలా రెడీ చేసుకుని పెట్టుకోండి, చాలా మీకు టైం అయితే చాలా సేవ్ అవుతుంది. చింతపండు కాసేపు ఒక గంట సేపు ఇలా నానబెట్టాం అనుకోండి, మెత్తగా అయిపోతుంది కదా. దాన్ని చేతితో చక్కగా పిసికేసి ఇలా మనకి ఏదైనా స్ట్రైనర్ ఉంటుంది కదా, అన్నం వార్చే జల్లెడ ఉంటుంది కదండి, అదైతే ఇంకా ఈజీ. ఇది ఇంకా చిన్న కన్నాలు ఉంటాయి కనుక ఇది కొంచెం రావడానికి టైం పడుతుంది. అన్నం వార్చే జల్లెడ అయితే మనకి చాలా ఈజీ అయిపోతుంది. మరీ పలుచగా కాకుండా కొంచెం ఇలా తీసుకోండి. గుజ్జుని మొత్తం ఎలాంటి మనకి చింతపండులో ఉండే ఇవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్న చెత్త అంతా కూడా, అవన్నీ లేకుండా నీట్గా ఇలా ఫిల్టర్ చేసుకుని అందులో ఒక రెండు స్పూన్ల సాల్ట్, పసుపు, కొంచెం ఆయిల్. అంటే కొలత ఏం కాదండి, మనం తీసుకునే క్వాంటిటీ పెట్టి సాల్ట్ అనేది తీసుకోండి. సాల్ట్ ఏంటంటే కొంచెం అది మనకి పాడవకుండా ప్రిజర్వేటివ్గా ఉంటుంది కనుక నేను వేసాను. దీన్ని మనం స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకి అడుగు అంటుతుందనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండి కొంచెం చిక్కబడేంత వరకు, అంటే టైం ఎగ్జాక్ట్గా కాదు, కొంచెం చిక్కబడేంత వరకు. నాకైతే ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి ఇలా దగ్గర కావడానికి. దగ్గరగా అయిన తర్వాత మనకి ఆపేసుకోవాలి. చింతపండు గుజ్జు చేస్తున్నప్పుడు చూసుకోండి, అది ఉడుకుతున్నప్పుడు తుల్లుతుందనమాట, చేతి మీద కూడా తుల్లుతుంది, మొత్తం ప్లాట్ఫామ్ స్టవ్ అంతా కూడా అవుతుంది. అయితే కొంచెం చూసుకోండి. అలాగే ఇది మనం చల్లగా అయిన తర్వాత ఏదైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరం పాటైనా కూడా నిల్వ ఉంటుందన్నమాట. మనకి చింతపండు మామూలుగా అయితే మనకి కొన్నిసార్లు మనం తడి చేతులు అవి పెట్టేసుకోవడం వల్ల చింతపండు అయితే పురుగు పడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా హ్యాపీగా ఒక్కసారి చేసుకున్నాం అనుకోండి, మనకి చింతపండు గుజ్జు తీసే పని లేకుండా, నానబెట్టే పని లేకుండా ఉంటుంది. పులుసులు చేసేటప్పుడు కానీ, సాంబార్ చేసేటప్పుడు కానీ, రసం చేసేటప్పుడు కానీ, పచ్చళ్ళలో కానీ మనకి చింతపండు అయితే చాలా అవసరం కదండి. ఇలా చేసుకుంటే మన టైం అయితే చాలా సేవ్ అవుతుంది. ఇలా అయితే తప్పకుండా చేసుకుని పెట్టుకోండి. ఇంకొక టిప్ ఏంటంటే వీక్లీ మీల్ ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదండి. మనం మీల్ ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, వారానికి సరిపడా ఏంటి, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఏంటి, మధ్యాహ్నం లంచ్, డిన్నర్ అన్నీ కూడా ముందుగా ప్లాన్ చేసుకుంటే మనం నెక్స్ట్ డే ఏంటి చేసుకుంటాం అని చెప్పేసి ముందు రోజు నైటే కట్ చేసుకోవాల్సిన కూరగాయలు ఇలాంటివి ఏవైనా ఉంటే, దొండకాయలు కానీ క్యాబేజ్ కానీ అవన్నీ కొంచెం లేట్ అవుతుంటాయి కదా, అవన్నీ కూడా ముందుగా కట్ చేసుకొని మనం బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పొద్దున్న కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. కొంచెం మనం కొంచెం నైట్ కొంచెం లేట్ అయినా పర్లేదు, ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పొద్దున్న మాత్రం హడావిడి లేకుండా ఇన్ టైంలో మనం అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాం.
మార్నింగ్ మనకున్న టైంలో ఈ వెజిటేబుల్స్ కటింగ్స్కి మనం టైం వేస్ట్ చేసుకోకుండా ముందుగా చేసుకోవాల్సినవి ఇలాంటివన్నీ కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందన్నమాట. హడావిడి లేకుండా చేసుకుంటాం. ఇవన్నీ కూడా ఇలా ప్లాన్ చేసుకోవాలి. అలాగే మనం పదే పదే మాటి మాటికి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్ తీసుకోకుండా, అలాగే ప్రతి ఒక్కదానికి వెతుక్కోకుండా, స్టవ్ మీద పెట్టి ప్రతి దగ్గరికి వెతుక్కోకుండా ఏవైతే వంట చేయాలి అనుకుంటున్నామో దానికోసం కావాల్సినవన్నీ పచ్చిమిర్చి కానీ, అల్లం వెల్లుల్లి కానీ, కరివేపాకు, కొత్తిమీర, ఫ్రిడ్జ్లో తీసుకోవాల్సిన ఇంకేమైనా ఐటమ్స్ ఉంటే అన్నీ ఒకేసారి చూసుకొని ఈరోజు వంటకి ఏం కావాలని చెప్పి ముందుగా ప్లేట్లో తీసుకుని అన్నీ పెట్టుకుంటే మనకి చాలా ఈజీ అవుతుంది. అలాగే ఇంకొక మంచి టిప్ అండి, ఇదైతే మనం అందరం కూడా మ్యాక్సిమం ఫాలో అవుతూ ఉంటాము. మనం రైస్ కానీ పప్పు కానీ వండాలనుకునేటప్పుడు ముందుగా కొంచెంసేపు నానబెట్టుకుంటాం కదా, అలా నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగా కుక్ అవుతాయి. ఇది మ్యాక్సిమం అందరూ ఫాలో అవుతుంటారు. అలాగే నేను కూడా చేస్తాను. కాకపోతే ఇంకొకటి ఏంటంటే మనం రైసు, పప్పు, అలాగే ఆ రోజు ఏ కర్రీ చేసుకుంటున్నామో ఆ కర్రీ తాలూకు వెజిటేబుల్ మూడు కూడా ఒకేసారి కుక్ చేసుకోవచ్చండి. మూడు డిఫరెంట్ వేరు వేరే పాత్రలో పెట్టి కుక్ చేసుకోకుండా మూడు కలిపి మనం ఒకేసారి ఒకే మూడు విజిల్స్లో మనకి మూడు కూడా రెడీ అయిపోతాయి అనమాట. రైస్ పెట్టుకుంటాం కదా, రైస్ పైన ఆ రోజు పప్పు, నేను పప్పు పెట్టుకుంటున్నాను. పప్పులోనే మనం పొటాటోస్, నేను ఈరోజు పొటాటో ఫ్రై అలాగే పప్పు చేసేయాలనుకుంటున్నాను. రైస్ పెట్టేసి దానిపైన మరో గిన్నెలో పప్పు, పప్పులోనే నేను ఇలా పొటాటోస్ పెట్టేసి కుక్కర్ పెట్టేసానండి త్రీ విజిల్స్కి. ఇలా పెట్టడం వల్ల మనకు ఒకేసారి అన్నం, పప్పు, కూర మూడు కూడా అయిపోతాయి అనమాట. అంటే మూడు గిట్టికి స్టార్టింగ్ ప్రిపరేషన్ అనేది అయిపోతుంది. పొటాటోస్ తీసుకొని చక్కగా ఆనియన్స్ కట్ చేసుకొని తాలింపు పెట్టేసుకుంటే పొటాటో ఫ్రై అయిపోతుంది. పప్పు కొంచెం మా పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ మెత్తగా మెదుపుకొని అందులో మనం టమాటో కావాలంటే టమాటో, ఆనపకాయ కావాలంటే ఆనపకాయ, ఇలా మనకి నచ్చింది వేసుకొని మనం పప్పు పెట్టుకో తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే సాంబార్ చేసుకోవచ్చు. ఇలా మనం ఒకేసారి మూడు కూడా ఇలా సింప్లిఫై చేసుకోవాలన్నమాట. ఇది మీకు నేను ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను అనమాట. మనం టైం సేవ్ చేసుకోవడంలో ఇలా లంచ్ బాక్స్ ఈజీగా పిల్లలకి ఒకేసారి చిటికలో మనకి ఒక త్రీ విజిల్స్లో మూడు కూడా మనకి రెడీ అయిపోతాయి. ఇలా ఏవైనా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ కానీ, చనా కానీ, ఎగ్స్ కానీ అన్నీ కూడా ఇలా మనం త్రీ విజిల్స్లో రెడీ చేసుకుని పెట్టేసుకోవచ్చు. పిల్లలకి ఎగ్ బాయిల్ చేసి ఇవ్వాలనుకున్నా కూడా మార్నింగ్ ఇలా చేసుకుని ఇచ్చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న మార్పులతో మన టైంని అయితే మనం మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొకటి, పొద్దున్న హడావిడి లేకుండా పోపులు పెట్టి తీస్తుంటాం కదా, పోపులు పెట్టి ఎంటీగా ఉందనుకోండి మళ్ళీ అవి వేసుకోవడానికి మళ్ళీ మనకు టైం పడుతుంది. అయ్యో ఇది లేదా అది లేదని. అలా కాకుండా ముందు రోజే మనం అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే వాటిని మళ్ళీ రీఫిల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా పోపులు పెట్టినా కాదు, ప్రతిదీ కూడా డబ్బాలు ఏవైనా ఖాళీగా ఉన్నా ఒకసారి చెక్ చేసుకోవాలి ఈవినింగ్ టైంలో ఖాళీగా ఉండేటప్పుడు. ఇది ఒకటి మనకి టైం సేవ్ అవుతుంది.
ఇంకొక మంచి టిప్ ఏంటంటే మనం టమాటోల్ని ప్రతి మ్యాక్సిమం ప్రతి దాంట్లో కూడా మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. టమాటో కానీ ఆనియన్ కానీ ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. టమాటోలు మనకు ఎక్కువగా కట్ చేసుకునే పని లేకుండా ఎక్కువ కాలం మనకి స్టోర్ ఉండాలి అంటే ఇది ఒక మంచి టిప్ అండి. టమాటాలు బాగా వాష్ చేసి కొంచెం నీళ్ళల్లో మా కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు వెనిగర్ వేసి మరొకసారి క్లీన్ చేసుకోవాలన్నమాట నీట్గా. అవి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇవి ఒక కుక్కర్లో వేసి కొంచెం నీళ్ళు వేసి ఒక్క విజిల్ పెడితే చాలండి. ఒక్క విజిల్ పెట్టేసామంటే మనకి ఇవి కుక్ అయిపోతాయి. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీయండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత టమాటా పైన మనం తొక్కంతా కూడా తీసేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా మిక్సీలో చల్లగా అయిన తర్వాత బాగా చల్లగా అయిన తర్వాత చేయండి, లేదంటే వేడికి అది ఇది మిక్సీ పాడవుతుంది, తులుతుంది రెండు కూడా. ఇలా చక్కటి పేస్ట్లా చేసుకొని దీన్ని ఒక దలసరిగా ఉన్న గిన్నెలో పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం నూనె వేసి కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో అంటుకోకుండా ఉండటానికి కొంచెం దగ్గర పడేంత వరకు కూడా ఆయిల్ కొంచెం బయటకు వచ్చేంత వరకు, మరీ ఎక్కువసేపు కాదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. మనం తీసుకునే క్వాంటిటీ పెట్టి కొంచెం చిక్కబడుతుంది మనకు తెలుస్తుంది కదా. అలా దగ్గర పడిన తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయిన తర్వాత ఏదైనా ఒక గ్లాస్ జార్లో తీసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఆరు నెలలు సంవత్సరం కూడా నిల్వ ఉంటుందండి. చక్కగా మన ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటే. ఇది ఇంకా మనం తక్కువ రేటు ఉంటాయి కదా మనకి టమాటోస్ సీజన్లో తక్కువకి వచ్చేస్తాయి కదా, అలాంటప్పుడు బల్క్లో మనం టమాటోస్ తీసుకొని తీసుకున్నాం అనుకోండి, అసలు మనం టమాటా కొనే పనే ఉండదనమాట. చక్కగా ఫ్రీ మనం చూసారు కదా ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ ట్రేలో కానీ చిన్న చిన్న గ్లాసులో కానీ మనం వేసుకొని అవి క్యూబ్స్లో అయ్యాక తీసి ఒక జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, జిప్స్లో జిప్లాక్ బ్యాగ్స్లో కానీ లేదంటే ఒక బాక్స్లో కానీ, బాక్స్ అయితే మనకి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ సరిపోదు, ప్లేస్ తక్కువ ఉంటుంది కనుక కవర్లో ప్యాక్ చేసుకుని ఉంచుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా చక్కగా మనం టమాటో కొనే పని లేకుండా చక్కగా వాడుకోవచ్చు. అలాగే మనకి చాలా టైం సేవ్ అవుతుంది. పొద్దున్న టమాటా ప్యూరీ చేయడం, టమాటాస్ కట్ చేయడం ఈ పని ఏం లేకుండా చిటికలో ఇలా వంట చేసేటప్పుడు ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసేసాం అనుకోండి, మనకి టైం ఎంత సేవ్ అవుతుందో కదండి. అలాగే మనం రెగ్యులర్గా వాడుకుంటాం పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి కూడా వాడుతుంటాం కదా. మీకు ఒకవేళ చేయాలనుకుంటే పచ్చిమిర్చి కొత్తిమీర కలిపి ఇలాగే పేస్ట్ చేసుకొని చక్కగా క్యూబ్స్లో చేసుకుని ఉంచుకున్నారనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా. పచ్చిమిర్చి కొత్తిమీర కడగాలి, వాటిని కట్ చేయాలి, వేయాలి అనే బాధ లేకుండా ఇవి కూడా ఒక క్యూబ్ తీసుకొని వేసుకున్నారనుకోండి, మనకి ఎంత టైం సేవ్ అవుతుందో కదండి. టైం సేవింగే కాదండి, మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. ఎందుకంటే కొత్తిమీర మనం తెచ్చుకుంటాం, అది తొందరగా పాడైపోతుంది. ఇలా పేస్ట్ చేసి క్యూబ్స్లా చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు నచ్చితే అప్పుడు ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతుంది, బాగుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. అంటే మీకు ఇది నచ్చిందనమాట, ఇలాంటి కంటెంట్ చేయాలి అని నాకు అనిపిస్తుంది. తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.